Shivasai family members అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం ప్రాముఖ్యత. పాత సంవత్సరానికి వీడుకోలు పలికి కొత్త ఆశలు, ఆనందాలతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టడం, ప్రపంచవ్యాప్తంగా సంబరాలు చేసుకోవడం మరియు కొత్త ప్రణాళికలు వేసుకోవడం ముఖ్య ఉద్దేశం. తెలుగు సంప్రదాయంలో ఉగాదిని నిజమైన కొత్త సంవత్సరంగా భావించి పంచాంగ శ్రవణం చేస్తారు. క్యాలెండర్ సంవత్సరంలో మొదటి రోజు. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఈ రోజును కొత్త ప్రారంభంగా భావిస్తారు. నూతన సంవత్సరం తీపి, చేదు అనుభవాలను జ్ఞాపకాలుగా మిగిల్చి నిశిరాత్రిలో కలిసిపోయిందని, నిన్నటి సంవత్సరం చీకటిని చీల్చుకుంటూ కాంతి నింపుతూ అందరి జీవితంలో వెలుగు నింపాలని న్యూ ఇయర్ వేడుకలు చేసుకుంటారు. పాత విజయాలను గుర్తు చేసుకుంటూ కొత్త సంవత్సరంలో సరికొత్త లక్ష్యాల వైపు దూసుకెళ్తూ అన్నింటా విజయం సాధించాలని, కొత్త సంవత్సరంలో కొత్త ఉత్సాహంతో ఇప్పటి వరకు చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ కొత్త ఏడాదిలో కొత్త ఉత్సాహంలో మరియు ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ wish you happy new year Shivasai family members అందరికీ.
Hubballi Mahesh Kuntalwari.
ఎండి మబ్బుల గరగబట్టే బావల్ల.